నిర్మాణ రంగం ఎక్కడైతే అభివృద్ధి చెందుతుందో ఆ ప్రాంతానికి తిరుగుండదని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. బీచ్ రోడ్లోని గాదిరాజు ప్యాలెస్ లో జరుగుతున్న నరెడ్కో వైజాగ్ ప్రాపర్టీ ఫెస్ట్ రెండు వేల ఇరవై ఐదు రెండో రోజు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఏపీకి పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్న తరుణంలో నిర్మాణ రంగానికి కూడా ఉజ్వల భవిష్యత్తు ఉందని చెప్పారు.
National Real Estate Development Council NAREDCO ఆధ్వర్యంలో బీచ్ రోడ్లోని గాదిరాజు ప్యాలెస్ వేదికగా కొనసాగుతున్న వైజాగ్ ప్రాపర్టీ ఫెస్ట్ రెండు వేల ఇరవై ఐదుకు అనూహ్య స్పందన లభిస్తోంది. సుమారు డెబ్బై మంది ఎగ్జిబిటర్లు తమ ప్రాజెక్టులను ప్రదర్శనలో ఉంచారు. ప్రముఖ రియల్ ఎస్టేట్ బిల్డర్స్, కన్స్ట్రక్షన్స్ కంపెనీలతో పాటు బిల్డింగ్ సప్లయర్స్, బ్యాంకర్స్ స్టాల్స్ను ఏర్పాటు చేశాయి. Open plots, villas, gated community, apartments, resorts ఇలా వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా ప్రాపర్టీస్ను విక్రయిస్తున్నారు. ఫెస్ట్లో ప్రత్యేక ఆఫర్లు కూడా అందిస్తున్నారు. రెండో రోజు కార్యక్రమానికి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణతో పాటు పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. రామ్మోహన్ నాయుడుతో పాటు ప్రజాప్రతినిధులను నరెడ్కో ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. అనంతరం స్టాల్స్ను రామ్మోహన్ నాయుడు సందర్శించి వివిధ ప్రాజెక్టుల వివరాలు అడిగి తెలుసుకున్నారు.
ప్రజలందరికీ కూడా నరెడ్కో తరపు నుంచి ఘన స్వాగతం. అండ్ స్టాల్స్ దగ్గర వాళ్ళందరికీ
చేసినటువంటి ముఖ్య అతి
రాష్ట్రంలోని విజనరీ లీడర్ చంద్రబాబు నాయకత్వంలో ఏపీ రూపురేఖలు మారబోతున్నాయని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, ఎంపీ అప్పలనాయుడు, ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ అన్నారు. భాగస్వామ్య సదస్సుకు మంచి స్పందన వచ్చిందని, ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చారని అన్నారు. లక్షలాది మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయని చెప్పారు. నరెడ్కో నిర్వహిస్తున్న ప్రాపర్టీ ఫెస్ట్కు మంచి స్పందన వస్తోందని, నిర్మాణ రంగం కూడా ఊపందుకుంటుందని అన్నారు. స్థిరాస్తి సొంతింటి కలను నిజం చేసుకునేందుకు చక్కని వేదికగా నిలిచే ఈ ఫెస్ట్ను ప్రజలు సందర్శించాలని కోరారు.
ఒక పండగ వాతావరణం మళ్ళీ మన విశాఖపట్నం ప్రాంతంలో రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలో కనబడుతుందనంటే అక్కడ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ కాదు, ఇది అసలైన శుభసూచకం మన ఆంధ్రప్రదేశ్కి, మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి. ఎంత ఇన్వెస్ట్మెంట్ వచ్చినా సరే కోర్ ప్రైమరీ సెక్టర్ ఏ ప్రాంతంలోనైనా గ్రోత్కి, అది వెనకబడిన ప్రాంతం కావచ్చు, అర్బన్ ఏరియా కావచ్చు, ప్రపంచంలో ఏ నగరమైనా కావచ్చు, ఎప్పుడైతే రియల్ ఎస్టేట్ ఎక్సైటెడ్గా ముందుకు నడుస్తుందో ఆ ప్రాంతం తిరుగు లేకుండా అభివృద్ధి చెందుతుంది. అది చరిత్ర మనకి చెప్తున్నటువంటి వాస్తవం. దానికి మీ అందరి ఆశీస్సులతో రెండు వేల ఇరవై నాలుగులో మంచి ప్రభుత్వాన్ని మళ్ళీ రాష్ట్రంలో, కేంద్రంలో ఏర్పాటు చేయాలని ఒక వన్ సైడెడ్గా ల్యాండ్ స్లైడ్ విక్టరీతో మళ్ళీ మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ డైనమిక్ లీడర్ని మీరు అందరూ కూడా తీసుకొని వచ్చారు. ఆయన ముఖ్యమంత్రి అయ్యారు తప్పితే ముళ్ళ కిరీటం పెట్టుకున్నట్టుగానే అయిపోయింది మొదటి రోజు నుంచి. రాష్ట్రం గత పరిపాలనలో పడినటువంటి ఇబ్బందులు, అనేకమైనటువంటి ఇబ్బందులు, బహుశా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన అనుభవంలో అటువంటి ఛాలెంజెస్ ఎప్పుడు కూడా చూసుండరేమో. కానీ ఆ వ్యక్తిలో గొప్పతనం ఏంటంటే ఎంత పెద్ద ఛాలెంజ్ వచ్చినా సరే అది ఒక ఆపర్చునిటీగా తీసుకొని స్ఫూర్తిదాయకంగా ముందుకు నడిచే వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అందుకనే మొదటి రోజు నుంచి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని కష్టాలు వచ్చినా స్టెప్ బై స్టెప్ చిక్కుముడుల్లాగా ఉండిపోతే అది ఎలా విడిపించాలని ఒకటికి ఒకటికి అలాగా తీసుకొని వస్తూ ఈరోజు ఈ పదహారు పదిహేడు నెలల తాలూకా ఎఫర్ట్స్ అన్నిటికీ కూడా ఈరోజు ఆ ఫలితాలన్నీ కూడా ఇప్పుడు చూస్తున్నాం.
కేంద్రంగా మన సదస్సు జరుగుతుంది, పారిశ్రామిక సదస్సు. ఆ సదస్సుకు సంబంధించి ఈరోజు ముఖ్యంగా పారిశ్రామికవేత్తలు రావడం, చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్న నమ్మకంతో, ఆయనతో ఉన్న విశ్వాసంతో దేశ విదేశాల నుంచి పెట్టుబడిదారులు రావడం ఇది శుభపరిణామం. ముఖ్యంగా ఏదైతే మనకి రియల్ ఎస్టేట్ రంగం విశాఖ నగరంలో ఒకప్పుడు ఎప్పుడో ఒక యాభై ఏళ్ళ కిందట డెవలప్ అయిన రంగానికి మొన్న ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వ్యవస్థ అంతా కూడా కుప్పకూలిపోయింది. మళ్ళీ అది పరిపూర్ణం కావడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఎన్డీఏ కూటమి నాయకత్వంలో ఈరోజు ఈ నిర్మాణ రంగం ఏదైతే ఉందో, రియల్ ఎస్టేట్ రంగం ఖచ్చితంగా మళ్ళీ ఊపందుకుంటుంది. ఈరోజు ఈరోజు స్టాల్స్ మనం చూస్తున్నాం. అసలు విశాఖ నగరం అంటే ప్రపంచంలోనే ఒక ఒక అద్భుతమైన నగరం. దాన్ని కాపాడిన చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు నిర్వీర్యం అయిపోయింది. మళ్ళీ ఈ పదహారు నెలల్లో మళ్ళీ పారిశ్రామికవేత్తలు రావడం, అందరూ కూడా ఆహ్వాన ఆహ్వానించడం జరిగింది. ఈరోజు ఖచ్చితంగా మళ్ళీ పాత రోజులు వస్తున్నాయి, మళ్ళీ ఈ రంగానికి అద్భుతమైన అవకాశాలు వస్తున్నాయి. దానికి ఈరోజు ఏదైతే టీం ఉందో ఈ టీం అంతా కూడా దాన్ని సహకరించినందుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంతమైనటువంటి విశాఖపట్నం హెడ్ క్వార్టర్లో జరుగుతున్నటువంటి సమ్మిట్కి ఎంతోమంది పారిశ్రామికవేత్తలు, లబ్ధిదారులు రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తులో మంచి డెవలప్మెంట్ జరుగుతుందని ఆశిస్తున్నాం. ఎందుకనంటే అభివృద్ధి ప్రదాత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, ఈ పారిశ్రామికవేత్తల వల్ల ఇండస్ట్రీస్ పెట్టి నిరుద్యోగులకి ఉద్యోగ భృతి కల్పిస్తారనే ఉద్దేశంతో ఇదంతా జరుగుతుంది. కాబట్టి ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అయితే ఇక్కడ ప్రాపర్టీ షో, ఈ ప్రాపర్టీ షోకి ఈ ఏపీ అధ్యక్షుడైనటువంటి చక్రధరరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రాపర్టీ షో, విల్లాస్, ప్లాట్లు, బిల్డింగ్స్ ఇవన్నీ కూడా ప్రజలకి అందుబాటులో ఉండేటట్లు చేస్తారు. ఇది ఏంటంటే ఇక్కడ అరవై ఆరు స్టాల్స్ తోటి ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రాపర్టీ షో చాలా అద్భుతంగా ఉంది. దీంట్లో ప్రత్యేకమైనటువంటి రుణాలు ఇవ్వటానికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ప్రత్యేకమైనటువంటి చర్య తీసుకుని వారు వీళ్ళందరికీ కూడా రుణాలు ఇవ్వటానికి రెడీ.
విశాఖలో నిర్వహిస్తున్న నరెడ్కో ప్రాపర్టీ ఫెస్ట్కు మంచి స్పందన వస్తుందని స్విట్జర్లాండ్కు చెందిన క్విక్కీ, నరెడ్కో సెంట్రల్ జోన్ ప్రెసిడెంట్ సందీప్లు తెలిపారు. విశాఖ పెద్ద ఎత్తున అభివృద్ధి దిశగా పయనిస్తోందని అన్నారు. త్వరలో స్విట్జర్లాండ్ సహకారంతో హాస్పిటాలిటీ అండ్ టూరిజం స్కూల్ను ప్రారంభించే అవకాశం ఉందని అన్నారు.
So it's very nice to be here, and I'm very excited about this big investment that is coming. And I'm very grateful to my friends here that uh, support the whole thing and uh, are investing and bring me all over the time from Switzerland to set up together with them the hospitality and tourism training.
So నా పేరు సందీప్ అండి. నేను నరెడ్కో సెంట్రల్ జోన్ ప్రెసిడెంట్. అండ్ నాతో పాటు బియర్ట్ విక్కీ గారు ఉన్నారు. అసలు స్విట్జర్లాండ్ నుంచి వచ్చారు ఇక్కడ తీసుకొని. సో బేసిక్లీ ఏంటంటే మేము ఇక్కడ లైక్ ప్రాపర్టీ షో విజిట్ చేద్దాం, విజయవాడ నుంచి వచ్చి ఇక్కడ ప్రాపర్టీ షో ఎలా జరుగుతుంది ఏంటని చెప్పి చూద్దాం అనుకున్నాం. అండ్ అలానే ఇప్పుడు last fifteen twenty days one మంత్గా ఇక్కడ చాలా బజ్లింగ్ యాక్టివిటీ నడుస్తుంది. అలానే ఎయిర్పోర్ట్ ఒకటి నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో ఓపెన్ అవటం కానీ, లేకపోతే fifteen billion dollar Google investment, Arcelor Mittal, so అన్నీ ఉన్నాయి కాబట్టి సో మా రియల్ ఎస్టేట్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం ఇక్కడ తీసుకున్నప్పుడు. సో అలానే మేము హాస్పిటాలిటీ అండ్ టూరిజం కూడా ఇంపార్టెంట్ కాబట్టి కొంచెం అసలు అమరావతి కానీ ఎక్కడో చోట మేము హాస్పిటాలిటీ అండ్ టూరిజం స్కూల్ ఒకటి పెడదాం అని చెప్పి, అలానే స్విట్జర్లాండ్ కంపెనీతో టైఅప్ అయ్యి we are planning to do some activity అనమాట తీసుకున్నప్పుడు. So thank you so much.
Gadiraju ప్యాలెస్లో నిర్వహిస్తున్న వైజాగ్ ప్రాపర్టీ ఫెస్ట్కు మంచి స్పందన వస్తోందని నరెడ్కో రాష్ట్ర అధ్యక్షుడు Gadde Chakradhar, north zone president Ramesh Babu, Visakha అధ్యక్షులు పాలాడుగు రాజశేఖర్లు తెలిపారు. ఇప్పటికే రెండు వేల మంది స్టాల్స్ను సందర్శించి ప్రాపర్టీస్ను కొనుగోలు చేశారని అన్నారు. చివరి రోజు ఆదివారం కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. స్థిరాస్తి కొనుగోలుకు, సొంతింటి కలను నిజం చేసుకునేందుకు ఇదే సరైన సమయమని అన్నారు.
సెకండ్ డే ఈ రోజున అనగా పదిహేనో తారీఖు సెకండ్ డే. మాకు నిన్న నాలుగో తారీఖున ఈ ప్రాపర్టీ ఫెస్ట్ అనేది ప్రారంభించడం జరిగింది. నిన్నటి నుంచి ఈ రోజు వరకు విశేష స్పందన అనేది వచ్చింది. యాక్చువల్గా విశాఖపట్నం అభివృద్ధి పదంలో చాలా ఫాస్ట్గా వెళ్తూ ఉంది. ఈ యొక్క శుభతరుణంలో సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ జరుగుతూ ఉన్నది. ఆ టైంలో ఈ నరెడ్కో ప్రాపర్టీ ఫెస్ట్ అనేది కూడా మేము జరుపుతూ ఉన్నాము. విశాఖపట్నం అనేది ఒక వైబ్రెంట్ సిటీగా ఈ రోజున డెవలప్ అవుతూ ఉంది. విశాఖపట్నంలో టూరిజం, ఇండస్ట్రీసు, IT, infrastructure ఈ డెవలప్మెంట్స్ అన్నీ ఫాస్ట్గా శరవేగంగా అభివృద్ధి చెందడానికి దోహదం కలుగుతా కలుగుతూ ఉంది. అట్లాగే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడాను ఒక ఆరు మాసాల్లో అక్కడ ఆపరేషన్స్ స్టార్ట్ అవుతాయి. ఈ టైంలో ఈ ప్రాపర్టీ ఫెస్ట్ అనేది చాలా విశేష స్పందన వచ్చి మాకు ప్రజల నుంచి అట్లాగే విశాఖపట్నం చుట్టుపక్కల నుంచి కూడా ఎంతోమంది ప్రాపర్టీ షో చూడటానికి వస్తూ ఉన్నారు. అట్లాగే విశాఖపట్నంలో ప్రాపర్టీస్ అని వాల్యూస్ కూడాను రాబోయే వన్ ఇయర్లో గణనీయంగా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. విశాఖపట్నానికి లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయి. అలాగే లక్షల ఉద్యోగాలకు కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విశాఖపట్నంలో రెసిడెన్షియల్ ఫ్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, అలాగే ఓపెన్ ప్లాట్స్ కానీ వీటికి ఎంతో డిమాండ్ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని, ఇంకా మరో రోజు కూడా ఉన్నది, పదహారో తారీఖు రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా ఈ ప్రాపర్టీ ఫెస్ట్ అనేది జరుగుతుంది. ఇంకా ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు ఈ స ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాలని.
పాలడుగు రాజశేఖర్ అండి, నరెడ్కో విశాఖపట్నం ప్రెసిడెంట్ని. మా నరెడ్కో ఆధ్వర్యంలో మేము ఈ ప్రాపర్టీ షో సిఐఐ సమ్మిట్ జరుగుతున్న రోజుల్లోనే మేము అది పెట్టాము. మన రాష్ట్రం మొత్తం మీద నిన్నటి వరకు అనౌన్స్ అయిన పెట్టుబడులు, కొత్త పెట్టుబడులు సిఐఐ సమ్మిట్లో పదకొండున్నర లక్షల కోట్లు అయితే ఈరోజు ఇంకొక one or two lakhs crores add అవుతున్నాయి. వీటిల్లో రాష్ట్రం మొత్తం మీద పెట్టుబడి పెట్టే పెట్టుబడి పన్నెండు లక్షల కోట్లు అయితే మన విశాఖపట్నానికి మాత్రమే ఐదు లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్ ఇక్కడికి వస్తుంది. అంటే ఇది ఎంత పెద్ద నగరంగా మారిపోతుంది, ఎంత గ్లోబల్ సిటీగా మారిపోతుంది అనేది మీరందరూ తెలుసుకోండి. ఈ టైంలో ఒకే చోట ఒకే ప్లాట్ఫామ్ మీద స్థలాలు కానివ్వండి, అపార్ట్మెంట్లు కానివ్వండి, విల్లాస్ కానివ్వండి, ఇవన్నీ అందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చాము. ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోండి. ఈరోజు రేపు మాత్రమే ఉంటుంది. కరెక్ట్గా ధరలు బాగా పెరిగే టైం ఇది, పెరగబోయే టైము. ముందే ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మీరందరూ మీ స్థిరాస్తులను కొనుగోలు చేయండి.
వా వాకిన్ ఎలా ఉందండి? వాకిన్ ఎలా ఉంది?
వాకిన్స్ బాగున్నాయండి, నిన్న బాగానే ఉన్నాయి. ఈరోజు కూడా ఆల్రెడీ మామూలుగా అయితే ఆఫ్టర్నూన్ సెషన్లోనే ఎక్కువ ఉంటాయి ఇలాంటి ప్రాపర్టీ షోలో. ఈరోజు మార్నింగ్ సెషన్ కూడా విపరీతమైన స్పందన వచ్చింది. ఆల్రెడీ సైట్ విజిట్స్ మొదలైనవి.
ఓకే.
మనకి గూగుల్ అనౌన్స్ ఇవన్నీ అనౌన్స్ అయిన తర్వాత మూమెంట్ చాలా తేడా వచ్చిందండి. చిన్న ఉదాహరణ, ఆరు నెలల్లో అమ్మలేని ప్లాట్స్ వన్ వీక్లో ఒక బిల్డర్ గారు వన్ వీక్లో దగ్గర దగ్గర నలభై ఫ్లాట్లు అమ్మారండి. ఇది ఒక రికార్డ్. ఇది ఈ భూమిని అందరూ ఉపయోగించుకోండి. త్వరగా మీరు మీ స్థిరాస్తులు కొనుగోలు చేయాల్సిన వాళ్ళు త్వరగా కొనుగోలు చేస్తే మంచిది.
ఈరోజు ప్రపంచం నలుమూలలు కూడా విశాఖపట్నం వైపు చూస్తుంది. ఒకప్పుడు సిటీ ఆఫ్ డెస్టినీగా పేర్కొన్న విశాఖపట్నం ఈరోజు city of A I, city of I T, city of economic growth సెంటర్గా మారడానికి కారణం చంద్రబాబు నాయుడు గారి తాలూకా మార్గదర్శకత్వంలో ఈరోజు జరుగుతున్న సిఐఐ సమ్మిట్. ఈ సమ్మిట్ శుభతరుణంలో కూడా మా నరెడ్కో property expo twenty twenty five కూడా చేయడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఈ రెండు రోజుల్లోనే పబ్లిక్ రెస్పాన్స్ చాలా ఎక్కువ వచ్చింది. ఆల్మోస్ట్ రెండు వేల పైన వాకిన్స్ వచ్చాయి. ఎంతోమంది ఇల్లు లేని వాళ్ళు ఇల్లు తీసుకోవడం జరుగుతుంది, ప్లాట్స్ లేని వాళ్ళు ప్లాట్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ ఒకే ప్లాట్ఫామ్ మీద ఉండడంతో వాళ్ళకి మంచి డిస్కౌంట్స్లో వాళ్ళకి ఏది కావాల్సే అది తీసుకునే పరిస్థితి మేము ఈ నరెడ్కో ప్రాపర్టీ ఎక్స్పో దగ్గర కల్పించాం. మేము ప్రజలందరూ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రేపు లాస్ట్ డేటు, మరింతమంది ఈ ప్రాపర్టీ షోకి వచ్చి ఈ డెవలప్ చెందుతున్న విశాఖపట్నంలో వాళ్ళు వాళ్ళ ఇన్వెస్ట్మెంట్లు చేయమని, ఈ ప్రాపర్టీ షో ఎక్స్ పూర్తిగా సక్సెస్ అవ్వడానికి దోహదం చేయమని, ఈ ప్రాపర్టీ ఎక్స్పోలో ప్లాట్లు, విల్లాలు, ఓపెన్ ప్లాట్లతో పాటు బంపర్ ప్రైజులు కూడా ఇవ్వడం జరుగుతుంది.
నరెడ్కో వైజాగ్ ప్రాపర్టీ ఫెస్ట్ రెండు వేల ఇరవై ఐదు విజయవంతంగా సాగుతోంది. మూడు రోజుల ఫెస్ట్లో పలు ఆఫర్లు ఇస్తున్నారు. బంపర్ డ్రాలు కూడా నిర్వహిస్తూ కొనుగోలుదారులకు విలువైన బహుమతులను అందిస్తున్నారు.